ధర్మపురి ఎములాడ ఉయ్యాలో తపస్సు ఉన్నది ఉయ్యాలో. ధర్మపురి ఎములాడ ఉయ్యాలో తపస్సు ఉన్నది ఉయ్యాలో. స్నానానికి రావయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. స్నానానికి రావయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. వెండి కొప్పెర్ల ఉయ్యాలో వేడి నీళ్ళు తోడి ఉయ్యాలో. వెండి కొప్పెర్ల ఉయ్యాలో వేడి నీళ్ళు తోడి ఉయ్యాలో. బంగారు కొప్పెర్ల ఉయ్యాలో చల్ల నీళ్ళు తోడి ఉయ్యాలో. బంగారు కొప్పెర్ల ఉయ్యాలో చల్ల నీళ్ళు తోడి ఉయ్యాలో. ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. దండాన పటుదోతి ఉయ్యాలో ఆరి ఉన్నది ఉయ్యాలో. దండాన పటుదోతి ఉయ్యాలో ఆరి ఉన్నది ఉయ్యాలో. పట్టుకొని పోవయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. పట్టుకొని పోవయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. ధర్మపురి ఎములాడ ఉయ్యాలో తపస్సు ఉన్నది ఉయ్యాలో. ధర్మపురి ఎములాడ ఉయ్యాలో తపస్సు ఉన్నది ఉయ్యాలో. కుంకుమ కాయల్ల ఉయ్యాలో అమరి ఉన్నది ఉయ్యాలో. కుంకుమ కాయల్ల ఉయ్యాలో అమరి ఉన్నది ఉయ్యాలో. పెట్టుకొని పోవయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. పెట్టుకొని పోవయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. గంధాపి గిన్నెల్ల ఉయ్యాలో అమరి ఉన్నది ఉయ్యాలో. గంధాపి గిన్నెల్ల ఉయ్యాలో అమరి ఉన్నది ఉయ్యాలో. పట్టుకొని పోవయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. పట్టుకొని పోవయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. పసుపు తోపుకుల్ల ఉయ్యాలో అమరి ఉన్నది ఉయ్యాలో. పసుపు తోపుకుల్లో ఉయ్యాలో అమరి ఉన్నది ఉయ్యాలో. పెట్టుకొని పోవయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. పెట్టుకొని పోవయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. ధర్మపురి యములాడ ఉయ్యాలో తపస్సు ఉన్నది ఉయ్యాలో. ధర్మపురి యములాడ ఉయ్యాలో తపస్సు ఉన్నది ఉయ్యాలో. ఆకుల్లో అక్షింతలు ఉయ్యాలో అమరి ఉన్నది ఉయ్యాలో. ఆకుల్లో అక్షింతలు ఉయ్యాలో అమరి ఉన్నది ఉయ్యాలో. పెట్టెలో పన్నీరు ఉయ్యాలో అమరి ఉన్నది ఉయ్యాలో. పెట్టెల్లో పన్నీరు ఉయ్యాలో అమరి ఉన్నది ఉయ్యాలో. చల్లుకొని పోవయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. చల్లుకొని పోవయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. ధర్మపురి యములాడ ఉయ్యాలో తపస్సు ఉన్నది ఉయ్యాలో. ధర్మపురి యములాడ ఉయ్యాలో తపస్సు ఉన్నది ఉయ్యాలో, స్నానానికి రావయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో, స్నానానికి రావయ్య ఉయ్యాలో జడల శంకరుడా ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching my videos.